అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. నిన్న నారాయణరావు అనే ఓ వ్యక్తి, ఓ వృద్ధుడు జగన్నాథగిరి గురుకుల పాఠశాలలో చదివేటువంటి ఒక మైనర్ బాలికని చాక్లెట్లు ఇప్పిస్తాను అని నమ్మించి దగ్గరలో ఉన్న ఒక సపోటా తోటలోకి తీసుకువెళ్లి అఘాయిత్యానికి పాల్పడుతుండగా ఆ తోట యజమాని చూసి వీడియో తీసి పట్టుకోబోతుండగా స్కూటర్ మీద అతను పరారీ అయ్యాడు. వెంటనే ఆ పాప కుటుంబ సభ్యులు తుని రూరల్ పోలీస్ స్టేషన్ లో పోక్సో చట్టం కింద కేసులు నమోదయ్యాయి. అతన్ని కోర్టుకు తీసుకెళ్తూ ఉండగా టాయిలెట్ కు వెళ్ళాలి అని ఒక చోట దిగి కోమటి చెరువులో దూకేయడం జరిగింది. అతను చనిపోవడం కూడా జరిగింది. తర్వాత అతని భౌతిక కాయాన్ని తుని ఏరియా హాస్పిటల్ కి తరలించడం కూడా జరిగింది. వెంటనే నారా చంద్రబాబు నాయుడు గారు విషయం తెలుసుకున్న వెంటనే ఆయన ప్రెస్ మీట్ పెట్టి మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన, మహిళల మీద ఎలాంటి రాకసి మోకలు, రాక్షస క్రీడలు చేసినా తట్టుకునేది లేదు, అదే వాళ్ళకి చివరి రోజు అవుతుంది అని కూడా చాలా గట్టిగా చెప్పడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అదేవిధంగా IT శాఖ మంత్రి nara lokesh గారు కూడా వెంటనే స్పందించడం జరిగింది. అదే విధంగా హోమ్ మినిస్టర్ అనితా గారు కూడా వెంటనే స్పందించడం జరిగింది. ఎవరైతే నారాయణరావు ఉన్నాడో, మరి ఆయన చేసింది సిగ్గు అనుకున్నాడో, లేదా తప్పు అనుకున్నాడో, లేకపోతే తప్పించుకోవాలనుకున్నాడో, మొత్తానికైతే చనిపోయాడు. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మహిళల్ని రక్షించడంలో రాక్షస మోకలకి ఈ రోజు సింహ స్వప్నం అయిపోయాడు. దాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడే కాదు, మహిళలకి ఎటువంటి సమస్య ఉన్నా సానుకూలంగా స్పందించి వెంటనే చర్యలు తీసుకునేటువంటి క్యాడర్, క్యారెక్టర్ ఉన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే జరిగిన ఈ పరిణామాల దృష్ట్యా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల మాట్లాడింది. ఏం మాట్లాడిందో ఒకసారి విందాం.
ఒక్క వ్యక్తి ఎటువంటి పొత్తు లేకుండా గెలిచి రాష్ట్రాన్ని 5 ఏళ్ళు ఎంత సుపరిపాలన చేశారో, మహిళల కోసం ఎలాంటి యాప్లు,
ఎటువంటి పొత్తు లేకుండా రాష్ట్రాన్ని ఎలా చిత్తు చేశాడు అనేది రాష్ట్ర ప్రజానీకానికి బాగా తెలుసు. కాబట్టే కదా 151లో 5 తీసేశారు. సుపరిపాలన అన్న ప్రవేశపెట్టింది సుపరిపాలన కాదు శ్యామల, సుపారీ పాలన. చంద్రబాబు నాయుడు గారిది సుపరిపాలన, అన్నది సుపారీ పాలన. పక్క రాష్ట్రాల్లో ఉండేటువంటి గంజాయి దాగి, నాటు సారా దాగి, అన్న ప్రవేశపెట్టినటువంటి అప్పటి మందు తాగి రూపాయికి 2 రూపాయలకి పీకలు కోసే జనాల్ని దింపి ఏ విధంగా అయితే రాక్షస క్రీడలు చేసి టైర్ల కింద జనాల్ని దోసేసి మంది ప్రాణాన్ని బలిగొన్నారు, సుపారీ ఇచ్చి మనుషులు ఎలా అయితే దింపాడో అన్నది సుపారీ పాలన. చాలా తేడా ఉంది.
మహిళల కోసం ఎలాంటి యాప్లు తీసుకొచ్చారో, వాళ్ళ రక్షణ కోసం ఎంత ఆలోచించారో,
శ్యామల చెప్తుంది, మహిళలని రక్షించడానికి వాళ్ళ బాగోగుల కోసం ఒక మంచి యాప్ తీసుకొచ్చాడంట. ఏందమ్మా యాప్? ఆ యాప్ ఏంటంటే భార్య ముద్దు తల్లి చెల్లి వద్దు. ఆ యాప్ లో ఏముంటాయంటే పసుపు చీర కట్టుకున్నటువంటి చెల్లెల మీద మార్ఫింగ్ ఫోటోలు, కామెంట్లు, దుర్భాషలు, డిబేట్లు ఆ యాప్ లో భాగం. సొంత కన్న తల్లి మీద ఏదో ఆర్థిక లావాదేవీల మధ్యన గొడవ పెట్టుకొని కోర్టు మెట్లకు పంపించాడు. సొంత బాబాయిని లేపేసి సునీత గారిని రోడ్డు మీద పడేశాడు. అది ఆయన కనిపెట్టినటువంటి ఓ మంచి యాప్, భార్య ముద్దు తల్లి చెల్లి వద్దు.
వాళ్ళు స్వయం ఉపాధి కోసం ఎంత కష్టపడ్డారో, ఎంత తపన పడ్డారో రాష్ట్ర ప్రజలందరికీ
ఆయన స్వయం ఉపాధి కోసం అంత కష్టపడ్డోడే అయితే కల్తీ మద్యాన్ని ఎందుకు ప్రవేశపెట్టాడు? జాతీయ అంతర్జాతీయ బ్రాండ్లను డిస్టిలరీస్ కంపెనీలకి గన్ను పెట్టి ఓన్లీ పచ్చి ముందు స్పిరిట్ ఉండేటువంటి, అంటే మునిపెన్నడు ఎప్పుడూ లేనటువంటి బ్రాండ్లను తీసుకొచ్చి 30,000 మంది ప్రాణాలు ఎందుకు తీశాడు? 35 లక్షల మందిని ఆసుపత్రి పాలెందుకు చేశాడమ్మా? అంత స్వయం ఉపాధి, ప్రజల మంచి కోసం పోరాడే వ్యక్తి అయితే మునిపెన్నడూ లేని బ్రాండ్లను తీసుకొచ్చి ప్రజల మీద రుద్ది ఆడవాళ్ల పుస్తులని ఎందుకు నేల కూల్చాడు అని శ్యామలాన్ని నేను మనస్ఫూర్తి కోరుకుంటుండా.
ఒక అన్నలాగా ప్రతి మహిళను రక్షించుకున్న ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి
అన్నలాగా అంటే సొంత అక్కకే అన్నగా అండగా లేడు, మళ్ళీ అన్నలాగా, మళ్ళీ గ్యాప్. ఈవిడు చెప్పేటువంటి అద్భుతమైనటువంటి మాటలకి మళ్ళీ ఇంత గ్యాప్. ఓ అన్నలాగా రక్షించుకున్నాడంట. సొంత చెల్లెల్ని దగ్గర తీసుకోలేడు, ఇంకొక చెల్లికి బాబు అయిపోతే దగ్గర తీసుకొని ఆ కేసును ముందుకు పంపించలేడు. సొంత చెల్లెలికే న్యాయం చేయలేవు, సొంత చెల్లెల్ని దగ్గర తీసుకోలేవు, సొంత చెల్లెలికే ప్రేమాభిమానాల్ని పంచలేడు. ఈయన సొంత అన్నలాగా సొంత అండగా జోకులు ఏమేస్తా ఉండవు నువ్వు, నవ్వలేక చచ్చిపోతా ఉండారు రాష్ట్రంలో ఉండే జనాలు.
ప్రభుత్వాన్ని గత 5 ఏళ్లు కూడా. అసలు మీరు ఏమనుకుంటున్నారు అంటే ప్రతిసారి ప్రతిసారి మీరు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు మహిళలకి చేసింది గుండు సున్నా. ఏం చేద్దామని అసలు ఏమనుకుంటున్నారు మీరు?
నువ్వేమనుకుంటున్నావు శ్యామల? అసలు ఏమనుకుంటున్నారు, అసలు ఏమనుకుంటున్నారు అంటున్నావు కదా, నువ్వేమనుకుంటున్నావు? రాష్ట్ర మహిళలకి చంద్రబాబు నాయుడు గారు చేసింది సున్నానా? ఆయన ఏం చేశాడో నేను చెప్తాను విను. రాష్ట్ర మహిళా కమిషన్ ఏర్పాటు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. మహిళా కోర్టులు, ఫ్యామిలీ కోర్టులు, మహిళా పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక దళిత మహిళని అసెంబ్లీ స్పీకర్ గా నియమించింది నారా చంద్రబాబు నాయుడు గారు. కట్టెల పొయ్యి దగ్గర తన తల్లి పడుతున్న బాధ రాష్ట్రంలో ఏ మహిళ పడకూడదని దేశంలో ఎవరూ చెయ్యని విధంగా దీపం పథకం ప్రవేశపెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు. చెప్పుకుంటూ పోతుంటే చంద్రబాబు నాయుడు గారిది చరిత్ర, మనది చెత్త బుట్ట, అదే డస్ట్ బిన్, అన్నేమో మిస్టర్ బీన్. వేసేటన్ని జోకులే. అన్న ఈ రోజు ఏది మాట్లాడినా కింద పడి పగలబడి నవ్వుతున్నాడు.
ఇలాంటి నేరస్తులందరికీ చేతులు ఇచ్చి గొడుగు పట్టి రహదారులు వేస్తున్నారు ఈ రోజున కూటమి అధికారులందరూ కూడా. ఇదే మా వైసీపీ ప్రభుత్వంలో అయితే నేరస్తులందరూ జైల్లో ఉండేవారు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వంలో మంచివాళ్ళు జైలుకి వెళ్తున్నారు, ఇలాంటి నేరస్తులందరూ
ఇది విన్నారని నేను అనుకుంటున్నాను. ఇక్కడ శ్యామల చెప్తుంది, వాళ్ళకి చేయూతనిచ్చేది, చేతులు ఇచ్చేది, గొడుగు పట్టేది, అండగాసేది, కాపు కాసేది చంద్రబాబు నాయుడు గారు అధికారం అని చెప్తుంది. మంచోళ్ళందరూ అంట లోపలికి వెళ్తున్నారంట, చెడ్డోళ్ళందరూ బయట ఉంటున్నారంట. మరి 2019 నుంచి 2024 మధ్యన తోటా చంద్రయ్య, నన్ను సుబ్బయ్య, డాక్టర్ సుధాకర్, డ్రైవర్ సుబ్రహ్మణ్యం, అమర్నాథ్ గౌడ్ లాంటి అమాయకుల్ని చంపించేస్తే ఆ రోజు రాక్షస క్రీడ చేసిన వాళ్ళు, ఆ రాక్షసులు ఏమైపోయారమ్మా? వాళ్ళకి కాపు కాసింది ఎవరు? వాళ్ళకి అండగా నిలబడింది ఎవరు? మీ అన్న జగన్మోహన్ రెడ్డి కాదా? ఎమ్మెల్సీ అనంతబాబు చేశాడు, అతనికి ఎమ్మెల్సీ కొనసాగిస్తున్నాడు, అతని గురించి మాట్లాడింది లేదు. గోరంట్ల మాధవ్ ఒక వీడియో కాల్లో అసభ్యంగా ఓ ఆవిడతో మాట్లాడుతూ ఉంటే బహిరంగంగా వైరల్ అయితే అతని గురించి ఏమైనా ప్రెస్ మీట్ పెట్టాడా? అతని గురించి ఏమైనా మాట్లాడా? అతను ఏమైనా సస్పెండ్ చేశాడా? అదీగాక 2024 నుంచి ఇప్పటి వరకు ఆయన ఏదో గొప్ప పని చేసినట్టు, ఉద్యమాలు చేసినట్టు, సంఘ సంస్కర్త అయినట్టు రాష్ట్ర అధికార ప్రతినిధి ఇచ్చాడు. అమర్నాథ్ గౌడ్ తన సొంత అక్కని రోడ్డు మీద వెళ్తూ ఉంటే ర్యాగింగ్ చేస్తున్నారని నిలదీసిన పాపానికి పెట్రోల్ బస్ కాల్చేశారు. మరి వాళ్ళందరూ ఏమయ్యారు? తోటా చంద్రయ్య, నన్ను సుబ్బయ్య, డాక్టర్ సుధాకర్ గారు కేవలం కరోనా సమస్యలో మాస్కులు లేవండి, చాలా ఇబ్బంది పడుతున్నాము, దయచేసి కిట్లతో పాటు మాస్కులు ఇవ్వండి అంటే అతను పిచ్చోని చేసి అతను చనిపోయేలా చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. ఇవన్నీ చేసిన వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడున్నారమ్మా? బయటే తిరుగుతున్నారా లేదా? శ్రీరెడ్డి, రోజారెడ్డి, పోసాని కృష్ణమురళి, పంచ ప్రభాకర్, బోరుగడ్డ అనిల్, పేర్ని నాని, కొడాలి నాని, అంబటి రాంబాబు, వర్రా రవీందర్ రెడ్డి, సజ్జల భార్గవ్ రెడ్డి, వీళ్ళందరూ చేసినటువంటి దారుణాతి దారుణమైన పనులు నీకు తెలియదా? ఎన్ని మార్పింగ్ ఫోటోలు, ఎంత వల్గర్గా కామెంట్లు, అసెంబ్లీలో ఆడపడుచు భువనేశ్వర్ గారిని ఎలాంటి నీచాతి నీచమైన మాటలు మాట్లాడారు. వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడున్నారమ్మా? బయటే తిరుగుతున్నారు కదా. అంబటి రాంబాబు, కొడాలి నాని మాట్లాడినటువంటి భాష నీకు తెలియదా? వీళ్ళందరూ ఇప్పుడు బయట తిరుగుతున్నారు, లోపల ఉన్నారమ్మా. 2019 నుంచి 2024 మధ్యన జగన్మోహన్ రెడ్డి ఎవరైతే బూతులు మాట్లాడతాడో వాళ్ళకి భవిష్యత్తునిచ్చాడు, ఎవరైతే పద్ధతి తప్పుతారో వాళ్ళకి పదవులు ఇచ్చాడు. ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కరి మీదైనా వేటు వేశాడా? ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో ఒక్కరి మీదైనా వేటు వేశాడా? ఒక్కరినైనా సస్పెండ్ చేశాడా? ఒక్కరినైనా మీరు చేసే తప్పు అని బహిరంగంగా గాని మీ సోషల్ మీడియా ద్వారా గాని ఒక పోస్ట్ పెట్టాడా? లేదే. కాబట్టి అవన్నీ తెలిసిన నువ్వు ఏమీ తెలియనట్టు యాక్టింగ్ చెయ్యకు. నీకు దమ్ముంటే నాతో డెబిట్ రా. ఈ అంశం మీదే నువ్వు వస్తావని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి నిన్న జరిగిన ఈ విషయం మీద నారా చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించారు. ఒకసారి ఆ వీడియో కూడా చూద్దాం.
ఈరోజు నేను హామీ ఇస్తున్నా, మా ఆడబిడ్డల జోలుకి ఎవరైనా వచ్చి ఎక్కడైనా కానీ అఘాయిత్యాలు చేస్తే అదే మీకు చివరి రోజు. ఈ భూమి మీద మీరు ఉండడానికి అర్హత లేదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా.
ఏ రోజు జగన్మోహన్ రెడ్డి తన పార్టీ నుంచి గాని తన వర్గం నుంచి గాని ఎవరు ఎలాంటి బూతులు మాట్లాడినా, ఎలాంటి పద్ధతి లేని పనులు చేసినా ఏ రోజు కూడా స్పందించలేదు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో ఉన్నప్పటికీ కూడా, nara lokesh గారు ఎక్కడో ఉన్నప్పటికీ కూడా వెను వెంటనే మైనర్ బాలిక మీద జరిగింది క్షమించరాని తప్పు అని చెప్తూనే ఎలాంటి తప్పులు ఎవరు చేసినా చెప్పుతో కొట్టే విధంగా శిక్షలు అమలవుతాయి, అదే వారికి చివరి రోజు అవుతుందన్నారు. నారాయణరావు వెంటనే కూడా తట్టుకోలేక చనిపోవడం కూడా జరిగింది. కాబట్టి శ్యామల, ఎందుకు నీ మనసు విలవిల, ఎందుకు ఈ జోకులు? కాబట్టి ప్రజలకు తెలుసు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి స్థాయిలో స్థానంలో మహిళలని కూర్చోబెడతాడు, ఎలాంటి విలువనిస్తాడని ఆ విజనరీ ఉన్న ఆ విలువైన వ్యక్తికి మాత్రమే తెలుసు. అది ప్రజలకు కూడా తెలుసు. మీలాంటి రాక్షస జాతికి, మీలాంటి రాబంధువులకి ఆయన విలువ తెలియదు. తెలిసిన యాక్టింగ్ చేస్తూ ఉంటారు. Thank you so much.